హలో అందరికీ, మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. లెహంగా అంటే ఇష్టం, కానీ వేసుకుంటే డిస్కంఫర్ట్గా ఉంటుంది అనుకునే నాలాంటి ఎంతోమంది అమ్మాయిల కోసం ఒక చిన్న టిప్తో అయితే వచ్చేసాను. అదేం కాదండి, లెహంగా కన్వర్టెడ్ డ్రెస్ అనమాట. నేను ఆ లెహంగా బ్లౌజ్కి కిందన ఏదైతే ఆ లెహంగా ఉందో దాన్ని అటాచ్ చేసి ఒక లాంగ్ డ్రెస్ లెక్క స్టిచ్ చేద్దామని చెప్పి థాట్తో వచ్చాను. దానికోసం మనం లెహంగా టాప్ యొక్క హిప్ సైజ్ దగ్గర ఇటువైపు అటువైపు కొంచెం కుట్లిప్పు తీసుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత లెహంగాని కూడా ఎగ్జాక్ట్గా ఏదైతే బ్లౌజ్ హిప్ సైజ్ ఎంత ఉందో దానికి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టు లెహంగాని మనం ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం నేను లెహంగా పార్ట్ మొత్తం స్టిచెస్ అన్నీ విప్పదీసేసి లైనింగ్కి lining, main fabric main fabric రెండు సపరేట్ చేసేసాను. సో that నాకు స్టిచ్చింగ్కి కొంచెం ఈజీగా ఉంటుంది. అండ్ నా లెహంగాకి వచ్చేసి కలీస్ మోడల్లో ఉంది కాబట్టి ఆ అక్కడక్కడ స్టిచ్చెస్ని నేను ఇంకొంచెం పైకి పట్టడం వల్ల ఎగ్జాక్ట్గా నా హిప్ సైజ్కి మ్యాచ్ అయ్యేటట్టు లెహంగా సెట్ అయిపోతుంది అనమాట. అయితే ఇది నా లెహంగా తాలూకా లైనింగ్ అండి. అది కొంచెం రఫ్గా ఉందని నేను దాన్ని ఇప్పుడు డ్రెస్కి లైనింగ్ లెక్క కుట్టడానికి యూజ్ చేయడం లేదు. స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేసానండి. అయితే మీరు వీడియోని చూస్తూ ఉండండి, నేను ఈలోపు మీతో ఒక టాపిక్ కోసం మాట్లాడదాం అనుకుంటున్నాను. నాకు తెలిసినంతలో అదేనండి, హస్బెండ్ వైఫ్ రిలేషన్ కోసం ఒక చిన్న టాపిక్, నాకు తెలిసినంతలో ఒక చిన్న టాపిక్ కోసం మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. నేను ఒక కొటేషన్ చదివానండి. అదేంటంటే, భార్య అంట దారి తెలిసి డ్రైవింగ్ తెలియని అమ్మాయి అంట, భర్త అంట డ్రైవింగ్ తెలిసి దారి తెలియని అబ్బాయి అంట. ఫస్ట్ నేను ఈ కొటేషన్ చదవంగానే చాలా నవ్వుకున్నానండి. ఎందుకో తెలీదు, ఆటోమేటిక్గా నవ్వు వచ్చింది. ఆ తర్వాత దానికోసం ఆలోచిస్తే వావ్, what a comparison అనిపించింది. నాకు తెలిసిన అర్థం ఏంటన్నది మీతో షేర్ చేసుకుంటానండి. అది గాడ్ చూసారా ఎంత క్రియేటివ్ మైండో. వైఫ్కి దారి తెలుసు కానీ డ్రైవింగ్ తెలీదు, హస్బెండ్కి డ్రైవింగ్ తెలుసు కానీ దారి తెలీదు. సో అందుకనేమో అట్లా హస్బెండ్ని వైఫ్ని జతపరుస్తాడు దేవుడు. ఎన్ని ట్రబుల్స్ వచ్చినా లైక్ స్పీడ్ బ్రేకర్స్, పెట్రోల్ అయిపోవడం, టైర్ పంచర్ అయిపోవడం, ఇట్లాంటి ట్రబుల్స్ అంటే మనం లైఫ్లో ఇమాజిన్ చేసుకోండి, అట్లాంటి ట్రబుల్స్ని లైఫ్లో అంటే ఎన్నో అలకలు, గొడవలు, ఇంకా అపార్థాలు, ఇటువంటి ట్రబుల్స్ అనమాట. అటువంటి ట్రబుల్స్ వచ్చి సారీ వస్తే వాటిని కలిసి వీళ్ళిద్దరూ సాల్వ్ చేసుకొని ముందుకు ప్రయాణం చేస్తే వాళ్ళ జర్నీ అన్నది చాలా హ్యాపీగా, సాఫీగా, చాలా ఆనందంగా గడిచిపోతుంది అనమాట. అదే అలాంటి ట్రబుల్స్ని వీళ్ళు సాల్వ్ చేసుకోకుండా వదిలేశారనుకో, ఎక్కడైతే ట్రబుల్ స్టార్ట్ అయిందో అక్కడే ఉండిపోతారు. నాకు అర్థమైన మీనింగ్ అయితే ఇది.
ఇందులో నేనేమైనా తప్పు చెప్పుంటే నన్ను క్షమించండి, కానీ చాలా మంచిగా ఉంది కదా ఆ మీనింగ్ ఆలోచిస్తుంటే. ఏది ఏమైనా హస్బెండ్ వైఫ్ బాండింగ్ రిలేషన్ అన్నది బేస్మెంట్ లెక్క అండి. బేస్మెంట్ స్ట్రాంగ్ ఉంటే బిల్డింగ్ స్ట్రాంగ్ ఉంటుంది, బేస్మెంట్ వీక్గా ఉంటే బిల్డింగ్ కొలాప్స్ అయిపోతుంది. సో బేస్మెంట్ స్ట్రాంగ్గా ఉండాలంటే హస్బెండ్ వైఫ్ మధ్య అండర్స్టాండింగ్, రెస్పెక్ట్, కేరింగ్, లవ్ అన్నీ ఈక్వల్గా ఉండాలి. ఈక్వల్ మీన్స్ అవతల నుండి ఇవతల నుండి ఇచ్చిపుచ్చుకోవడం అంటారు చూసారు, అట్లా అనమాట. అట్లా ఈక్వల్గా ఉంటే సాఫీగా హ్యాపీగా మనం అనుకునే గమ్యానికి రీచ్ అవ్వచ్చు అన్నట్టు. ఎందుకో నాకు మీతో ఇట్లా షేర్ చేసుకోవాలనిపించింది ఈ టాపిక్ కోసం. నెక్స్ట్ వీడియోలో ఇంకొక టాపిక్ కోసం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే నేను డ్రెస్ స్టిచ్ చేశానండి. బ్యాక్ సైడ్ అట్లా థ్రెడ్స్ పెట్టి ఫ్లవర్ పెట్టాను. ఫ్రంట్ సైడ్ కూడా డోరీస్తో కిందన చిన్న ఫ్లవర్ లెక్క చేశాను. అక్కడ బాగుంటుందండి. దుపట్టా సైడ్కి వేసేసుకొని ఆ ఫ్లవర్ని మనం చేత్తో స్టిచ్ చేసేసుకోవచ్చు. దుపట్టా వేసేసుకొని సైడ్కి ఉంటే మొత్తం లాంగ్ డ్రెస్ లుక్ చాలా బాగుంటుందండి. ఫుల్ ఫ్లెజ్డ్గా అయితే మీకు మరొకసారి ఇంకొక వీడియో తీసి చూపిస్తాను, అందులో క్లియర్గా కనబడుతుంది మీకు. చూసారు కదా ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఇట్లా క్రియేట్ చేశాను అనమాట. పక్కన మీకు సైడ్న ఒక చిన్న పిక్ షేర్ చేశాను చూడండి, అది లెహంగా. దాన్ని కన్వర్ట్ చేసి ఇట్లా నేను డ్రెస్లా స్టిచ్ చేశాను. టోటల్ లుక్ చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కుదిరితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇందాక మీతో మాట్లాడిన టాపిక్ మీకు నచ్చినట్లయితే నైస్ అని కామెంట్ చేయండి. అటువంటి టాపిక్స్ ఇంకేమైనా నేను మాట్లాడాలి అనుకుంటే నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you for watching. అంతవరకు సెలవు మరి.